ఏర్పాట్ల మీద సన్నాహక కమిటీ సమావేశం, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం నిర్వహణ కమిటీని చైర్మన్ గారిని ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా పనిచేస్తున్నారు. మిగతా సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చేసినటువంటి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ మన జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్టీఓ గారికి, కార్పొరేషన్ అధికారులకి, కరెంట్ అధికారులకి, ఈఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ఉత్సవాలకు సంబంధించి చేసినటువంటి ఏర్పాట్ల గురించి ఈఓ గారు తెలియజేస్తారు. వారికి ఏదైనా సహకారం కావాలంటే ఇతర శాఖల అధికారులకి ఆర్టీఓ గారు ఇక్కడ ఆదేశాలు ఇస్తున్నారు. అది పూర్తయిన తర్వాత ఆ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా శాలువాలతో సన్మానించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా, ఈ యొక్క ఉత్సవాలకి కమిటీ ఏర్పాటు చేసింది ఉత్సవాలు సజావుగా జరిగి భక్తులకి మెరుగైన సేవలు అందేదానికి. కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇదేదో హోదాగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలా అన్న దాని గురించి ఆలోచన చేసి ఎక్కడ కూడా ఆధిపత్య ధోరణికి పోకుండా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ దేవస్థాన ఈ యొక్క దేవస్థాన ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారికి అప్పచెప్తున్నాం. ఈవో గారు మీ మీద నమ్మకంతో పూర్తిగా బాధ్యత మీకు అప్పచెప్తున్నాం. ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యుల చైర్మన్ల సూచనలు సలహాలు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ ఏదైతే కార్పొరేషన్ కార్పొరేటర్ పూర్వంగల విజయలక్ష్మి కావచ్చు, ఈ division incharge Telugu Desam party incharge Nageswararao కావచ్చు, అందరి సూచనలు సలహాలు తీసుకుని సమర్థవంతంగా దీన్ని నడిపించాలని పూర్తి బాధ్యత మీదేనని తెలియజేస్తూ చేసినటువంటి ఏర్పాట్ల మీద క్లుప్తంగా వివరించాలని కోరుతున్నాను.
ఈ శరన్నవరాత్రి ఉత్సవం సందర్భంగా దేవస్థానం తరఫున మరియు వివిధ డిపార్ట్మెంట్స్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి సమాజ కార్యక్రమాలు చేయడం జరిగింది సార్. దేవస్థానం తరఫున చలువ పందిళ్ళు, క్యూ లైన్లు, విద్యుత్ అలంకార ఏర్పాట్లు మరియు శీఘ్ర దర్శనానికి, స్పెషల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి క్యూ లైన్లు, నీటి సరఫరా మరియు దేవస్థానంలో ప్రత్యేక సిబ్బంది సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది ఏర్పాటు చేయడంతో పాటు ఈ పది రోజుల కార్యక్రమాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య సంస్థ తరఫున కూడా వివిధ కార్యక్రమాలు కూడా వారు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని గురించి ఆర్డీఓ గారు.
స్థానిక శాసనసభ్యులు.
గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏసీ ఉమెన్స్, అదేవిధంగా ఈఓ గారు, ప్రతి ఒక్కరు, వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలు, ముఖ్యంగా ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీకి సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా భక్తులకు మనం ఎంత గొప్పగా సేవ చేస్తే అది భగవంతుడికి కూడా సేవ చేసినట్లు కాబట్టి అందరం కూడా ఒకటే బాధ్యత ఉంది. ధర్మంగా గురుతర బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్ గారి తరఫున ఎవరు ఓకే ఓకే చూసుకోండి ఇక్కడ, ఎందుకంటే ఇది చాలా ఇరుకైన స్థలం, ఇక్కడ మనకు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అదేవిధంగా లోపల బందోబస్తు కూడా మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ భక్తులు ఎక్కువే ఇక్కడ ఆ భక్తులు ఈ యొక్క తొక్కిసలాట కానీ తోసుకోవడం కానీ కాకుండా బాగా ఫ్రీగా దర్శనం చేసుకొని ఫ్రీగా వెళ్ళేటట్టుగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీలుంటే ఎక్కువ మంది.
అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ఉత్సవాలు అద్భుతంగా మోద్భుతంగా జరగాలని మరోసారి ఉత్సవ కమిటీ చైర్మన్ వట్టూరు సురేంద్ర యాదవ్ గారికి, కమిటీ సభ్యులకి మీ అందరి చప్పట్లతో ధన్యవాదాలు మొత్తం కూడా, అభినందనలు మొత్తం కూడా తెలియజేస్తూ, పూర్తిగా ఇక్కడే ఉండి భక్తులు ఎలాంటి ఆక్రమణ లేకుండా చూడాలని ఈవో గారిని కూడా కోరుతూ ఉన్నా, వచ్చే భక్తుల పట్ల గౌరవ మర్యాదలు తెలపాలని, క్యూలైన్లో కూడా కాస్త కటువుగా కాకుండా మృదు మృదువైనటువంటి భాషతో సంయమనంతో అటు పోలీస్ శాఖ కానీ మీరు కానీ సంయమనంతో వచ్చిన భక్తులు తృప్తిగా అమ్మవారిని చూసుకున్నాం అన్నటువంటి ఆధ్యాత్మిక భావన వాళ్ళ కలిగేదానికి, ఆ యొక్క సాధారణ భక్తులకి ఆ యొక్క క్యూలైన్లో వచ్చే వారికి అమ్మవారు ఎప్పుడు కూడా కనపడే విధంగా గర్భగుడిలో పూర్తి స్థాయిలో మనుషులు నిల్వ ఉండటం అది లేకుండా చూసుకోవాలని, అంతిమంగా ఒక మంచి పేరు అందరికీ రావాలని, మీ ద్వారా నాకు రావాలని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.